మోడీకి సన్నిహితంగా ఉన్న వ్యక్తి విచారణ జరిపించి నిజాలు బయటపెట్టాలి కానీ దేవాలయాల మెట్లకు బొట్లు పెట్టడం లాంటి కాషాయ డ్రామాలు ఎందుకని AP deputy CM Pawan Kalyan పై కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుతూ నెల్లూరు జిల్లా కోవూరులోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ సూపర్ 6 పేరుతో పథకాలు ప్రవేశపెట్టి అమలు చెయ్యలేక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డైవర్షన్ డ్రామాలు ఆడుతున్నారన్నారు. సిగ్గు లేకుండా దేవుడి మీద రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. లడ్డు విషయంలో చంద్రబాబు అబద్ధపు ప్రచారాలు చేస్తూ మహా అపచారం చేశారని పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ మోదీతో మాట్లాడి సిబిఐ విచారణ చేపట్టాలని సూచించారు. ఇక్కడ కాషాయ దుస్తులు వేసుకుని బొట్లు పెడుతూ డ్రామాలాడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ప్రపంచంలోనే పవిత్రమైన పుణ్యక్షేత్రం తిరుమల. దీనిని కూడా రాజకీయం చేసి ఏదో లబ్ధి పొందాలా, జగన్మోహన్ రెడ్డి గారికి చెడ్డ పేరు తేవాలా అనే ఉద్దేశంతో కేవలం ఈ ప్రకటన చేయడం జరిగింది. చెప్పిన వాగ్దానాలు ఏవి కూడా నెరవేర్చకుండా సూపర్ 6 పేరుతో అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేసి ప్రజలుని డైవర్ట్ చేసేందుకు ఇటువంటివన్నీ తీసుకొస్తున్నాడు. ప్రతి నెల ఒక్కొక్క సబ్జెక్టు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ప్రధానమంత్రి మోడీ గారు జోక్యం చేసుకోవాలి. సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత కానీ సిబిఐ చేత కానీ ఎంక్వైరీ వేయించి ఎంత త్వరగా చేస్తే అంత మంచిది. చంద్రబాబు భోగోతమేందో తెలిసిపోతుంది. కావాలని రాజకీయ లబ్ధి కోసమే చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రకటన చేయడం జరిగింది. దీనిని అడ్డం పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు ఏదో డ్రామాలు ఆడాడు. నేను పవన్ కళ్యాణ్ గారికి ఒకటే చెబుతున్నా, మీరు మోడీ గారికి అత్యంత సన్నిహితులు. ఇప్పుడు రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. రాష్ట్రంలో మీ కూటమే ఉంది. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిపి అధికారం ఏర్పాటు చేశారు. మీరు స్వయంగా ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి గారి దగ్గర కూర్చొని సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జినో సిబిఐనో ఎంక్వైరీ వేయించండి. ఇక్కడ వేషాలు ఎందుకు వేయడము, మెట్లు తుడవడము, మెట్లకు బొట్లు పెట్టడము, ఇవన్నీ అనవసరం. నిజంగా నేరుగా ప్రధానమంత్రి దగ్గరకు వెళ్ళు, దీని మీద ఎంక్వైరీ జరగాలి. దీంట్లో చంద్రబాబు నాయుడు రాజకీయంగా చేసినటువంటి ఈ ఆరోపణలను నిగ్గు తేల్చాలి, బయటికి రావాలి. అందులో తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఇటువంటి వ్యాఖ్యలు చేసి భ్రష్టు పట్టించాడు చంద్రబాబు నాయుడు గారు. రాజకీయాలని రాజకీయాలుగానే చేయాలి. నీకు సత్తా ఉంటే, దమ్ము ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి తప్ప దేవుళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయాలనడం హాస్యాస్పదం. సిగ్గులేదు నీ. ప్రజలేమి అమాయకులు కాదు కదా. ఇప్పటికైనా తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ప్రధానమంత్రి గారు జోక్యం చేసుకోవాలి. రాజకీయాలు పక్కన పెట్టండి. ఎవ్వరూ చెయ్యని ఆరోపణ చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది. ఇది మంచిది కాదు.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.